ఈ పనులన్నీ పూర్తి చేస్తాం. ఒక సమర్థవంతమైన నాయకులు ఇక్కడ ఉన్నారు. ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రెండు నారాయణ గారు nellore సిటీ ఎమ్మెల్యేగా, nellore రూరల్ ఎమ్మెల్యేగా శ్రీధర్ రెడ్డి. ఈ ముగ్గురికి మా మద్దతు ఉంది. నా మద్దతు పవన్ కళ్యాణ్ గారి మద్దతు, బీజేపీ మద్దతు ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పుడు నేను అడుగుతున్నా, పెద్ద మెజారిటీతో గెలిపిస్తామని. మేము వచ్చినప్పుడు హుషారుగా ఉండడమే కాదు, యువత జనస్తున్నారు, పూల వర్షం కురిపించారు, అభిమానంతో ఉక్కిరి బిక్కిరైనట్టుగా చేయగలిగారు. మీ అభిమానం చూస్తే ఎన్ని జన్మలెత్తి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చుకోలేము. నేను కానీ పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నాం, మళ్ళీ జన్మంటూ ఉంటే తెలుగు జాతి తెలుగు గడ్డ మీదనే పుడతాం, ఈ అభిమానం శాశ్వతం, మీ రుణం తీర్చుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని మళ్ళీ ఒకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు మీరు చూపించిన అభిమానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు అందరూ కూడా హలో ఏపీ అంటే bye bye Jagan, hello A P, ఇంకా గట్టిగా hello A P, hello A P, hello A P, hello A P. శభాష్, thank you. పదమూడు వరకు ఈ స్పిరిట్ కొనసాగాలి. సార్, టీటీడీని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కాపాడండి, వెంకటేశ్వర స్వామిని కాపాడండి. అక్కడే పుట్టా, అక్కడే పెరిగా, వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడే బాధ్యత నాదని, నాది పవన్ కళ్యాణ్ గారిది కూడా. తిరుపతి ఎమ్మెల్యేగా మా ఊరైనా గట్టిగా పట్టుబట్టి పవన్ కళ్యాణ్ గారు తీసా దేవుణ్ణి కాపాడుతాం, పవిత్రతను కాపాడుతాం, మీ మనోభావాల్ని కాపాడుతామని మీ అందరికీ తెలియజేస్తున్నా. నిన్ననే ప్రధానమంత్రి గారు ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు, మేము బీజేపీ పొత్తు పెట్టుకుని తెలుగుదేశంతో జనసేనతో పొత్తు పెట్టుకున్నాం, ప్రాంతీయ మనోభావాలను గౌరవించి అందరినీ ఈ దేశంలో ముందుకు తీసుకుపోవాలంటే గౌరవప్రదంగా ఉండే తెలుగుదేశం చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుందామని సాక్షాత్తు ప్రధానమంత్రి గారే చెప్పారు. అంతేకాదు, మళ్ళీ ఆయన మాట చెప్పారు, మార్పు కోరుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, గెలుపు కూటమిదే అని స్పష్టంగా చెప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు అక్వా రైతులు చాలా ఇబ్బందుల్లో.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.